నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే పన్నీర్ మసాలా పులావ్ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పన్నీర్ మామూలుగా మనం పన్నీర్తో చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం. ఈరోజు నేనైతే పన్నీర్తో మంచి రుచికరమైన పులావ్ రెసిపీని ప్రిపేర్ చేశానండి. ఇలా చేసేసుకొని మనం లంచ్ బాక్స్ కూడా పెట్టివ్వచ్చండి. ఇలా డైరెక్ట్గా తినేయచ్చు, లేదు పెరుగు చట్నీతో తింటే కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి మనం ఈరోజు ఈ పన్నీర్ పులావ్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఒక 250 గ్రాముల కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఈ పన్నీర్ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. కొద్దిగా మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా ఫ్రై చేసేసాను. ఇప్పుడు వేరొక పాత్ర పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఫ్లేమ్ని తగ్గించుకొని ఒక 2 ఇలాచీలు, ఒక స్టారు, 3 లవంగాలు, తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క వేసేసుకొని ఒక బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా జీడిపప్పులు కూడా వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసేసుకొని 3 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు, అలాగే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ లైట్గా మగ్గే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసేసుకోవాలండి. ఇదంతా కూడా స్పైసెస్ వేసాం కదా, మాడకుండా. ఇప్పుడు ఇదంతా ఒక 2 నిమిషాలు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాస్ అండి, అరగంట ముందు నేను కడిగి బాస్మతి రైసు కడిగి నానబెట్టి పెట్టేశాను. ఇప్పుడు ఆ రైస్ వేసేసుకొని జస్ట్ కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే మనకు పొడి పొడిగా వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే బియ్యం నానుంటాయి కాబట్టి ఎక్కువగా కలపకుండా లైట్గా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో 1.5 గ్లాస్ నీళ్ళు వేసేసుకోవాలండి. నేనైతే బాస్మతి రైస్ని కడిగి నానబెట్టాను కదా, ఆ నీళ్ళే వేసేసాను. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు ఉడికించుకోవాలండి. కొద్దిగా తడి ఉన్న తరువాత ఇప్పుడు ఈ రైస్ని మనం ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. కొద్దిగా చెమ్మ ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి.
అంటే పన్నీర్ ముక్కలు వేసేసుకొని మళ్ళీ కూడా కొద్దిసేపు మనం సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు వేసేసానండి. మనం ముందుగానే వేసేసామంటే పన్నీర్ ముక్కలు కట్ అయిపోతాయి. మనం కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసాం కాబట్టి చివరగా వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పన్నీర్ పీసెస్ని అంతా ఒకసారి ఆ రైస్తో పాటు కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు రైస్ అనేది రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర చివరగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, రైస్ అనేది మనకు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా మనకు చల్లారిన తర్వాత ఇంకా కూడా మనకు పర్ఫెక్ట్గా రైస్ అనేది వచ్చేస్తుందండి. మరీ మెత్తగా ఉంటే బాగుండదండి. ఇలాంటి రైస్ రెసిపీస్ కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి చూసారు కదా అండి, పన్నీర్తో మనం కర్రీసే కాకుండా ఇలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా పన్నీర్ పులావ్ను కూడా చేసేసుకొని మనం లంచ్ బాక్స్కి కానీ అలాగే ఆఫీస్కి కానీ పెట్టి పంపించచ్చండి. డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు, ఏదైనా కర్రీస్తో తినచ్చు, లేదు పెరుగు చట్నీతో తిన్నా కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.